Hi bro, చూస్తున్నారు bigg boss 8 ఎలా అనిపిస్తుంది?
Hi bro. చూస్తున్నా బ్రో, చాలా చాలా బాగుంది. అంటే లాస్ట్ వీక్ అన్ని ఓట్లు వేసాం కానీ ఎవరు అదే ఎలిమినేషన్ అవ్వలేదు. దాని గురించి చిన్న ఫీల్ ఉంది. అంటే ఏంటి ఇన్ని ఓట్లు, అంటే ప్రతిరోజు వాళ్ళకి ఓట్లు వేస్తున్నాం కానీ ఎవరు నామినేట్ అవ్వలేదు, అంటే బయటికి రాలేదు అన్న అంటే బాధలు. అంటే మేము ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నామో వాళ్ళు ఇంకా పుషప్ అవడానికి మళ్ళీ మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయిన బాధ అయితే వచ్చింది. సో అట్లా కొంచెం డిసప్పాయింట్.
సో ఎన్నడూ లేని విధంగా ఓల్డ్ కాంటెస్టెంట్ అంటే ఎక్స్ కాంటెస్టెంట్ వచ్చి నామినేషన్ చేయడం ఎలా?
నిజంగా నిజంగా బిగ్ బాస్ చరిత్రలోనే ఒక కొత్త ట్విస్ట్ ఇది. అంటే గత జరిగిన 7 సీజన్లో కూడా ఎక్కడ జరగలేదు. అంటే ఓల్డ్ కలర్స్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వాళ్ళు వెళ్ళిపోవడమే తప్ప మళ్ళీ బ్యాక్ వచ్చేది లేదే లేదు అసలు. లాస్ట్ సీజన్లో తీసుకున్నారులే కానీ ఒకరు అదంతా వేరు. కానీ నామినేట్ చేయడం కోసమే వాళ్ళని పిలిపించి చేశారంటే అది అసలు అంటే ఒక కొత్త ట్విస్ట్. ఉల్టా పుల్టాగా లాస్ట్ సీజన్ కాదు కానీ ఇది ఉల్టా పుల్టా, అసలైన ఉల్టా పుల్టా అలా జరిగింది. అండ్ నామినేషన్ విషయాలకు వస్తే ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తే నిఖిల్ని, ప్రేరణని, యష్మిని ఇలా ముగ్గురిని టార్గెట్ చేశారు. ఇంకెవ్వరిని టార్గెట్ చేయలేదు. నామినేషన్లు కూడా వాళ్ళే ఉన్నారేమో, అది వేరే విషయం. కానీ కట్ చేస్తే అన్నిటికంటే దారుణమైన విషయం ఏంటంటే సోనియా వచ్చి నిఖిల్ నామినేట్ చేయడం. ఒక సోనియా అనే పర్సన్ని ఒక 5 weeks 4 weeks travel అవ్వడానికి మెయిన్ రీజన్ నిఖిల్. నిఖిల్ అనే వ్యక్తి తనతో ట్రావెల్ అవ్వడం వల్ల, తన క్లోజ్గా ఉండడం వల్ల, తన పుషప్ ఇచ్చి ఆ కంటెంటర్షిప్ లోకి పాల్గొనడానికి ప్రతి దానికి కూడా హెల్ప్ చేశాడు. అలాంటి వ్యక్తిని ఆమె బయటకు వచ్చి అంత కక్ష పెట్టుకొని నిఖిల్ అనే మాటలు అనడం అసలు ఏం అర్థం కావట్లేదు.
అంటే ఏమై ఉండొచ్చు? ఇంతకు ముందు హౌస్ లో ఉన్నప్పుడు నిఖిల్ కి ట్రై చేసి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత బయట నెగిటివిటీ పోగొట్టుకోవడానికి అలాంటి పాయింట్స్
రీజన్ ఏమైండొచ్చు అయితే నిఖిల్ అనే పర్సన్ సోనియాని ఇష్టపడుతున్నాడు అన్న టైప్ లో ఒక కన్వర్జేషన్ లాగింది. లాగిన తర్వాత నాగార్జున గారు ఏంటంటే యశ్వీర్ అనే పదాన్ని రివీల్ చేసిన తర్వాత అప్పటి నుంచి మనోడు కొంచెం రివర్స్ అయ్యాడు. అంటే సోనియాకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, సంథింగ్ ఇంకా ఈ అమ్మాయితో ఎందుకు లేని టైప్ లో జరుగుతుంది. కానీ మనకి చూపించకుండా యష్మి అనే పర్సన్ ని నిఖిల్ ఒక సీక్రెట్ గా లవ్ చేస్తున్నాడు. అంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ఇష్టపడుతుందా, ఈ మనోడి అంటే ఆ అమ్మాయి విషయంలో ఏంటంటే నిఖిలే నాతో క్లోజ్ గా మాట్లాడుతుందని యష్మి అంటుంది. నిఖిల్ ఏమన్నాడంటే యష్మి నాకు ఓ తెగ మాట్లాడుతుంది నాతో, నన్ను లైన్ వేస్తుంది అని చెప్పి మనోడు బయట చెప్పుకుంటున్నాడు అనమాట. అంటే లైక్ గౌతమ్ది యష్మిది లవ్ ట్రాక్ జరిగిన టైంలో ఇలా ఇదంతా కన్వర్జేషన్ జరిగింది. సో ఆ పాయింట్స్ మీదే ప్రతి ఒక్కరు కూడా నామినేట్ అనేది చేశారు. సో కానీ నిఖిల్ మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు లేని నామినేషన్ విధంగా ఒక డిఫరెంట్ గా ఇచ్చి పడేశారు. నిజంగా నిఖిల్కి ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా వెళ్ళిపోయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ నిఖిల్ నామినేట్ చేశారు. అంటే అర్థం చేసుకోండి నిఖిల్ అనేవాడు ఎంత బ్యాడ్ గా ప్రూవ్ అయ్యాడు అనేది.
అంటే ఇప్పుడు యష్మి వల్ల కూడా నిఖిల్ కి అలాంటి నెగిటివిటీ ఏమైనా స్ప్రెడ్ అవుతుంది అనుకోవచ్చా?
బ్రో యష్మి అనేది సారీ యష్మి గారు ఏం చేసినా ఏం చేసినా సరే సీరియల్ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉన్నారు బ్రో. సీరియల్ ఫ్యాన్స్ ఖచ్చితంగా ఓట్లు వేస్తారు. అంటే ఇంటిలో పాది ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ చూసేది సీరియల్స్. సో ఆ సీరియల్లో కొంచెం ఆమె పేరు ఉంది కాబట్టి ఇంకా అలా గడిచిపోతుంది హీరోయిన్ కాబట్టి. సో ఆట విధంగా అయితే ఎవరు వేయట్లే, ఆట విధంగా అయితే ఎప్పుడో పోవాలి ఆమె, ఇప్పుడు దాకా రావడాల్సిన అవసరమే లేదు. ఇంకా చెప్పుకుంటే గౌతమ్ అనే పర్సన్ని ప్రేరణ ఆ రోజు నైట్ అసలు వెళ్ళిపోవాల్సినోడు వచ్చిన తర్వాత మళ్ళీ టాప్ 5లో బెస్ట్ గేమ్గా ఆడేవాళ్ళ గౌతమ్ మాట్లాడుతున్నారు అని చెప్పడం అది కరెక్ట్ కాదు. అంటే బిగ్ బాస్ అనేది ఎప్పుడు ఎవరు ఉంటాడో ఎవరికి తెలియదు, కానీ అక్కడ సిచ్యువేషన్ జరిగింది, జరిగిన దాన్ని పాయింట్అవుట్ చేసుకుని ఆ గేమ్ బాగా ఆడలేదు, అతను టాప్ 5 ఎలా పెడతారు, నన్ను కదా పెట్టాలి అనేది అంత కరెక్ట్ కాదు కదా.
వాళ్ళ హస్బెండ్ చెప్పి వెళ్ళిన తర్వాత కూడా ప్రేరణ ఏం మారలేదన్నారా?
ఏం మారలేదు బ్రో, ఆమె అలానే ఉంది, ఆమె అట్లానే ఉంది, ఆ అగ్రెసివ్నెస్ అదంతా. నాకు తెలిసి బిగ్ బాస్ లో పేరెంట్స్ వచ్చి చెప్పిందంతా ఒకటే మాట, నువ్వు ఇండివిజువల్ గా ఆడు, ఇండివిజువల్ గా ఆడు అంటారు. అంటే కామన్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్క పేరెంట్ కూడా అదే చెప్పారు, ఇండివిజువల్ గా ఆడని ఏమని చెప్తారు, ఎవడైనా ఇండివిజువల్ గా ఆడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఒక ఫ్రెండ్ సర్కిల్, వాళ్ళ దగ్గర ఫోన్ లేదు, ఏమి లేదు, ఏం లేనప్పుడు ఏమవుతుంది, కాలక్షేపంగా జస్ట్ ఫ్రెండ్స్ అవుతారు కదా, అలా ఫ్రెండ్లీగా ఆడుతున్నారు అంతే తప్ప. నిజం చెప్పుకోవాలంటే అవినాష్, టేస్టీ తేజ, రోహిణి వీళ్ళ ముగ్గురు గ్రూప్ గేమ్ అనేది కాదు, ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అనేది వెళ్తుంది. మరి అలా అంటే నిఖిల్, యష్మి, ప్రేరణ, పృథ్వీ వీళ్ళ నలుగురు కూడా గేమే కదా, వాళ్ళు కూడా అలా సపోర్ట్ చేసుకుంటూనే ఉన్నారు కదా, అంతే.
సరే, నిన్నటి ఎపిసోడ్కి వస్తే కిరాక్ సీత అయితే యష్మికి కొన్ని పాయింట్స్ ఇచ్చింది నామినేషన్, అది నిఖిల్కి కొంచెం హర్ట్ అయ్యాడు. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
నిఖిల్కి హట్ అవ్వడం కారణం ఏంటంటే ప్రస్తుతాన్ని నిజం చెప్పాలంటే కిరాక్ సీత కూడా ఒక తన లోపల ఉంది, నిఖిల్ని లవ్ చేయాలి, నిఖిల్ని పడేయాలని. అప్పుడు కూడా తను బయట ఓపెన్ అప్ అయింది, కానీ అంత షోలో అతని ముందు ఓపెన్ అప్ అవ్వలేదు. కానీ ఆమె కూడా లవ్ ఫీల్ అనేది ఉంది నిఖిల్ మీద. ఎప్పుడైతే ఇదని తెలుసుకున్నాడో యష్మితో మాట్లాడుతున్నాడో అప్పుడు సీత డౌన్ అయిపోయింది. సో తను బయటికి వెళ్ళిపోయిన తర్వాత తన మీద ఏమైనా ఫీలింగ్ పెట్టుకుంది, అలా వచ్చి అలా అలా మాట్లాడేసింది.
అంటే కిరాక్ సీత ఏంటంటే అమ్మాయిలని ట్రాప్ తెలియకుండానే నిఖిల్ ట్రాప్ చేస్తున్నాడు అనే వర్డ్ కూడా యూజ్ చేసింది. సో అందుకోసం అని నిఖిల్ బాగా హర్ట్ అయ్యాడు.
నిజమే కదా, నిజమే కదా. అప్పుడు ఆమె యష్మి చెప్పింది కదా, యష్మి చెప్పి ఆ జనాల్లో ఎలా పోర్ట్రేట్ అయిందంటే నేనేదో నిఖిల్ని లవ్ చేస్తున్నానని చెప్పేసి ఓ అలా పోర్ట్రేట్ అయిపోయింది. కానీ నిజానికి నిఖిలే వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, నాతో ఇలా ఇలా ఆ విషయం తీస్తున్నాడు, ఇష్టం ఉంది అన్న టైప్లో తీస్తున్నాడు అని చెప్పింది కదా. సో అది నిజమే కదా, ఆమె చెప్పింది అంతా నిజమే.
నబిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నబీల్ గేమ్ షేర్ లెక్క ఆడుతున్నాడు. ఆమె చెప్పి ఏమి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆమె నైనిక నైని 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 ఇక్కడ రాసుకుంది ఏదో, అంటే వీళ్ళని నామినేట్ చేద్దామని ఏదో తెలియదు కానీ సంథింగ్ ఏదో రాసుకుంది. అన్న నైని పావని కాదు, నైనిక డాన్సర్ నైనిక ఆమె రాసుకుంది. సో మరి ఏదో స్క్రిప్టా ఏంటన్నది అంత ఐడియా రావట్లేదు, కానీ ఏదో ఇలా రాసుకుంది, ఇలా నామినేట్ చేసేటప్పుడు కూడా ఇలా చూసి ఇలా చూసి చదువుతుంది.
So Nabeel game బాగానే ఆడుతున్నాడు, మనకు తెలిసిందే ఉంది. నిజంగా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా తను ఏ గేమ్ ఆడినా కూడా ఎక్కడా డిసప్పాయింట్ అనేది అవ్వలేదు, అంటే ఓడిపోలేదు. ప్రతి గేమ్ బాగానే ఆడాడు, ప్రతి గేమ్ పుషప్ ఇచ్చాడు. సో ఈసారి నిజంగా విన్ అయ్యేది ఎవరు అంటే ఖచ్చితంగా నబీల్కి, గౌతమ్కి, నిఖిల్కి ఇలా ముగ్గురి మధ్యలో పడుతుంది. కానీ తెలుగు వాళ్ళకి ఇవ్వాలి, అమ్మాయికి ఇవ్వాలి అంటే విష్ణుప్రియకి ఇస్తారు. లేదు తెలుగుడే గెలవాలంటే నబీల్ గెలుస్తాడు.
ఇంకోటి బ్రో, అయితే నామినేషన్స్ అయిపోయిన తర్వాత నాగమణికంఠ పైన పడి విష్ణుప్రియ అయితే బీభత్సంగా ఏడవడం జరిగింది, బాగా ఎమోషనల్ అయింది. దాని గురించి ఏం చెప్తారు?
దాని గురించి ఏం చెప్తారంటే ఇంక అంతే బ్రో, ఫ్రెండ్షిప్ బాండింగ్. ఆమె బేసిక్గా లేడీస్ చాలా ఎమోషన్స్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల సీత వచ్చినప్పుడు ఏడ్చేసింది, నైని వచ్చినప్పుడు ఏడ్చింది, అంతే, అదంతా కామన్. శేఖర్ బాషా వచ్చినప్పుడు ఏడ్చింది, బేబక్ వచ్చినప్పుడు అంతా ఏడ్చింది బ్రో. కాకపోతే మణికంఠ ఏంటంటే తనంతట తాను వెళ్ళిపోయాడన్న చిన్న బాధ అంతే, అంతే తప్ప
ఈసారి కప్పు ఒక కామన్ మ్యాన్ తీయొచ్చు అంటావా?
డెఫినెట్లీ నబీల్కి వస్తుంది, లేదంటే గౌతమ్కి వస్తుంది. గౌతమ్ కూడా వెయిట్ చేస్తున్నాడు. ఇక టాప్ 5 చెప్పాం కదా బ్రో, నబీల్, గౌతమ్, నిఖిల్, విష్ణుప్రియ, అవినాష్ కానీ ప్రేరణ కానీ.
టాప్ 5 లో ఎవరు ఉంటారు? అంటే ఇప్పుడు నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఉండబోతుందా, నిఖిల్ వర్సెస్ నబీల్ ఉండబోతుందా? అంటే ఫైనల్ లో విన్నర్ రన్నర్ ఎవరు?
మ్యాక్సిమం పోటీగా ఉండాలి అంటే ఖచ్చితంగా తెలుగు కన్నడ రావాలి అంటే నిఖిల్, నబీలు, నిఖిల్, గౌతమ్ వీళ్ళిద్దరు ఎవరో ఒకరు రావచ్చు.
సో ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది?
ఈ వీక్ ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ యష్మికే, ఎందుకంటే తేజ నామినేషన్ లేడు కాబట్టి యష్మి అంతే. Okay, thank you.
okay.